హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరం హండ్రెడ్ ఫీట్ హైవే పక్కన ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ఎవరు మిస్ చేసుకోవద్దు, టైం అయితే చాలా తక్కువ ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాము, రజా రాజధాని ప్రాపర్టీ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది వారధి రోడ్డు అండి. ఇది వారధి రోడ్డు. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి, అంటే నెహ్రూ బస్ స్టాండ్ నుంచి, నెహ్రూ గేట్ నుంచి కృష్ణలంక వెళ్ళే రోడ్డు అనమాట. ఈ వారధి రోడ్డు పక్కనే మనకి ఈ డీసీఎం హోటల్ పక్కన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. టైం చాలా తక్కువ ఉంది. ఇది పడమర ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది కామన్ క్యారిడరు, లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అయితే ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, ఐరన్ గ్రిల్ గేట్ కూడా వచ్చిందండి. కింద కామన్ క్యారిడర్ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇది parking area. Three B flat మనకి పార్కింగ్ కూడా ఇక్కడ ఉంది చూస్తున్నారు కదా. ఇది కార్ పార్కింగ్ కూడా వచ్చింది దీనికి. థర్డ్ ఫ్లోర్లో ఉండే పడమర ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చిన ఫ్లాటు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, పక్కనే ప్యానల్ బోర్డు, జనరేటర్ కూడా ఉందండి. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఫ్లాట్ పరంగా అంతా కూడా చాలా బాగుంది. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప ఎక్కడ కూడా మేజర్ వర్క్ అనేది లేదు. చాలా తక్కువ రేట్కి, రీజనబుల్ రేట్కి సేల్కి వచ్చిందండి. ఇది వారధి రోడ్డు. ఈ పక్కనే ఇది సర్వీస్ రోడ్డు అనమాట. సర్వీస్ రోడ్డు అనుకుంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫ్లాట్ లోపల అంతా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి విజిట్ చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. రేపే మనకి ఈ ఫ్లాట్కి లాస్ట్ డేటు. రేపు లేదా ఎల్లుండి ఉదయంలోగా మీరు టెన్ పర్సెంట్ అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇది hall space, hall cum dining లాగా. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కబోర్డ్ కోసం పాయింట్, వుడ్ విండోస్ అన్నీ కూడా సీలింగ్ వర్క్ చేస్తుందండి, మంచి సీలింగ్ డిజైన్ తోటి. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. నైరుతిలో వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. బీరువా కోసం పాయింట్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ లోపల వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారండి. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఈ పక్కన కూడా మనకి వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి రెండు వైపులా కూడా. ఒకవైపు ఐరన్ బీరువా పెట్టుకోవడానికి, రెండో వైపు బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. ఇందులో మనకి వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఫ్లాట్ అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్ము పట్టేసిందండి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనుంచి ఈ ఫ్లాట్ అయితే యూజ్ చేయట్లేదు, సో దుమ్ము పట్టేసిందండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇదంతా కూడా నీట్గా కడిగించుకొని వీలైతే మార్బుల్ అనేది పాలిష్ వర్క్ చేయించుకుంటే ఫ్లాట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. లోపల వాల్ కేర్ వర్క్ కూడా చేయించుకోవాలి, బాగుంటుంది చేయించుకుంటే. లేకపోయినా పర్లేదండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. వంటగది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇది వంటగది. ఇందులో మనకి అటుకుంది, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. సో ఫ్లాట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి పావురాలు అవి వచ్చి కొంచెం ఫ్లాట్ అనేది పాడైందండి. సో నీట్గా కడిగించుకుంటే సరిపోతుంది. అటకు కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చిందండి. యూటిలిటీ ఏరియా అనమాట. ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే ఇది డైనింగ్. నెక్స్ట్ ఇది బాల్కనీ అండి. బాల్కనీ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ అంతా కూడా సేఫ్టీగా ఐరన్ మెస్ అయితే వచ్చిందండి, గ్రిల్ అనేది. సో ఇక్కడ ఈ బాల్కనీ దగ్గర వర్షం జల్లు అనేది పడి ఈ తలుపు అనేది కొంచెం పాడైందండి, చెదలొచ్చింది ఇక్కడ ఒక చోట. అదేవిధంగా యూటిలిటీ ఏరియా అంటే వంటగది దగ్గర వాష్ ఏరియా దగ్గర డోరు, తర్వాత ఈ బాల్కనీ దగ్గర డోరు, రెండు డోర్లు కూడా పాడైనాయండి. మిగతా అంతా కూడా చాలా బాగుంది. సో ఏదైనా కూడా మెయిన్ మేబీ అయితే కనుక ఒక వన్ ల్యాక్ రూపీ మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. మిగతా అంతా కూడా చాలా బాగుంది. మొత్తం సుమారుగా మనకి పదకొండు వందల యాభై S F T, eleven fifty S F T, nine fifty plinth area వస్తుంది. నలభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైన ఉందండి, మెయిన్ రోడ్ ఫేసింగ్ కాబట్టి. సో నలభై గజాల రిజిస్ట్రేషన్ తోటి ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం యాభై ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, కబోర్డ్స్, సీలింగ్స్, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, స్పేషియస్గా ఉందండి ఈ ఫ్లాట్ అంతా కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ఫ్లాట్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా మీరు ఎటు వెళ్ళాలన్నా కూడా మీకు అన్ని చోట్ల కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అండి కృష్ణలంక ఏరియా అనేది. మీకు ఇక్కడ నుంచి ఏలూరు రోడ్డు కానీ, బందర్ రోడ్డు కానీ, బెంజ్ సర్కిల్ కానీ, బస్ స్టాండ్ కానీ, సో ఇలాగా అన్ని చోట్లకి మీరు రీచ్ అవ్వడానికి చాలా ఫ్లెక్సిబుల్గా ఉండే ప్లే ప్లేస్ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు ఒకరోజు ముందుగా తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇంకా లోపల విజిటింగ్ అయితే అవకాశం ఉండదండి, బయట నుంచి చూపిస్తాము. ఎలాగో వీడియో ఉంది కాబట్టి వీడియో మీరు చూడవచ్చండి. మొత్తం అంతా కూడా కవర్ చేసాము నీట్గా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోను నేషనలైజ్డ్ బ్యాంక్లో కూడా వస్తుందండి. State bank, Union bank, Bank of Baroda, Canara bank, ఇలా ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. Sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆర్పీ ప్రైస్కి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా మీకు పదిహేను రోజుల నుంచి నెల రోజుల టైం ఉంటుంది. ఈలోగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాము. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.